హాయ్ అండి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఇన్స్టెంట్ పాట్లో క్యారెట్ హల్వా ఎలా చేశానో మీకు చూపించబోతున్నాను. నాకైతే నచ్చిందండి, మీకు కూడా నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఇది ప్రిపరేషన్కి పదిహేను నిమిషాలు, కుకింగ్కి అప్రాక్సిమేట్గా ముప్పై నిమిషాలు టైం పట్టింది. కాకపోతే మనం ఒక వన్ అవర్ వేసుకోవచ్చు, ఎందుకంటే క్లీనింగ్ గట్రా ఉంటుంది కదా, అందుకని ఒక వన్ అవర్ టైం అనుకోండి. ఇప్పుడు కావలసినవి మూడు కప్పులు తురిమిన క్యారెట్, ముప్పావు కప్పు పాలు, అరకప్పు పంచదార, రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి, పావు కప్పు పాల పొడి లేదా బాదం పొడి, గార్నిషింగ్కి మీకు కావలసిన నట్స్ అండి. నేనైతే జీడిపప్పు, పిస్తా పప్పు, కిస్మిస్ వాడాను. మీరు మీ ఇష్టం వచ్చింది వాడుకోవచ్చు. అలాగే మూడు లేదా నాలుగు యాలకులు సువాసన కోసం. నేనైతే నా దగ్గర ఇంట్లో పాలపొడి లేక పాలపొడికి బదులు బాదం పౌడర్ వాడాను. బాదం పౌడర్తో కూడా టేస్ట్ బాగుంది. మీరు కానీ పాలపొడి వాడినట్లయితే ఎలా ఉంది టేస్ట్ అనేది చెప్పండి. ఫస్ట్ క్యారెట్స్ తురిమి పెట్టుకోవాలండి. నేనైతే చేత్తో తురుముకున్నాను. మీరు కావాలంటే ఫుడ్ ప్రాసెసర్ కూడా వాడుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు నేను కూడా ఫుడ్ ప్రాసెసరే వాడతానండి, ఎందుకంటే అది ఈజీ పద్ధతి కాబట్టి. ఇప్పుడు ఇండియాలో కూడా మనకి ఫుడ్ ప్రాసెసర్లు అన్నీ దొరుకుతున్నాయి అనుకుంటున్నాను. నేను వాడే ఫుడ్ ప్రాసెసరు నా నెక్స్ట్ వీడియోలో నేను కంపల్సరీ చూపిస్తాను, నేను ఏ కంపెనీది వాడుతున్నాను, ఎలా ఉంటుంది అనేది. ఇవన్నీ బ్రీఫ్గా అండి మనకు కావాల్సినవి. ఇప్పుడు ఇన్స్టాపాట్ని eight minutes saute mode saute మోడ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని గిన్నె వేడెక్కాక ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోండి. నెయ్యి థర్టీ సెకండ్స్ నుంచి వన్ మినిట్లో వేడెక్కుతుంది. అప్పుడు మనము రెడీగా పెట్టుకున్న ఈ నట్స్ అన్నీ వేసేసి వేయించుకోవాలండి. అది ఒక టూ మినిట్స్లో వేగిపోతే లేదా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోండి. వేయించినాక నేనైతే ఒక చిన్న గిన్నెలో తీసి పెట్టుకున్నాను, ఎందుకంటే మా ఇంట్లో క్రంచీ క్రంచీగా ఇష్టపడతారు. మీరు మెత్తగా కావాలనుకుంటే అదే గిన్నెలో ఉంచేసేసి క్యారెట్ వేసేసుకొని వేయించుకోవచ్చు. నేనైతే పక్కన తీసి పెట్టి ఇప్పుడు క్యారెట్ వేసి నాలుగంటే నాలుగే నిమిషాలు మధ్యలో ప్రతి ఒకటిన్నర నిమిషానికి కలయబెడుతూ వేయించుకున్నాను. ఇప్పుడు వేగాక మనకు ముప్పావు కప్పు పాలు ఉన్నాయి కదా, ముప్పావు కప్పు పాలు, ఆ పాలు వేసి బాగా కలయపెట్టండి. ఇంకొక నిమిషం, ఒక నిమిషం టైం ఉంటుంది, లేదంటే జస్ట్ వన్ మినిట్ యాడ్ చేసి బాగా కలయపెట్టేసేసి మన ఇన్స్టాపాట్ మూతని క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసేసినాక వాల్వ్ ఉంటుంది కదా, దాన్ని సీలింగ్ సైడ్ పెట్టుకోండి. అదిగోండి ఈ వీడియోలో చూపించినట్లు సీలింగ్ సైడ్ పెట్టి టైమర్ని నాలుగు నిమిషాలు ప్రెషర్ కుక్ మోడులో ప్రెషర్ కుక్ మోడులో నాలుగు అంటే నాలుగే నిమిషాలు పెట్టి వదిలేసేయండి. ఈ లోపల నేనైతే యాలకుల పొడి దంచుకున్నాను, ఎందుకంటే ముందు చేసి పెట్టుకోవడం మర్చిపోయాను, అందుకని యాలకుల పొడి ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇది రెడీ అయిపోయి కొంచెం అట్లా ఒక టూ మినిట్స్ అయ్యే లోపల నాకు కుక్కర్ కూడా అయిపోయిందండి. కుక్కర్ని అయిపోయాక రెండు నిమిషాలు అలాగే వదిలేసి, టూ మినిట్స్ అలాగే వదిలేసి ఆ తర్వాత మాన్యువల్గా ప్రెషర్ని రిలీజ్ చేయండి. మాన్యువల్గా ప్రెషర్ని రిలీజ్ చేశాక జాగ్రత్తగా కుక్కర్ మూత తీయండి. మళ్ళీ ఆవిరి మీకు కొట్టచ్చు, అందుకని జాగ్రత్తగా కుక్కర్ మూత తీసి బాగా కలియపెట్టి మనకి అరకప్పు పంచదార ఉంది కదా, ఆ అరకప్పు పంచదార వేసేయాలి. వేసి సాటే మోడ్లో పదమూడు నిమిషాలు సెట్ చేసి పెట్టుకోండి టైమర్ని. సాటే మోడ్లో పదమూడు నిమిషాలు సెట్ చేసి తర్వాత పంచదార వేసి బాగా ఒక మూడు నిమిషాలు కలయ తిప్పండి. తర్వాత ఒక టేబుల్ స్పూను మిగిలిన ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసేసి అది ఒక వన్ మినిట్ బాగా కలయబెట్టాలి. వన్ మినిట్ కలయపెట్టాక ఇంక ఇప్పుడు పాల పొడి లేదా ఆల్మండ్ పొడి, బాదం పొడి అది వేసేసి మిగతా టైము నేనైతే మిక్స్ చేస్తూనే ఉన్నానండి ఎవ్రీ వన్ టు టూ మినిట్స్కి. అంతేనండి, మనకి క్యారెట్ హల్వా రెడీ అయిపోతుంది. మీకు నచ్చిన నట్స్ తోటి గార్నిష్ చేసేసుకుంటే క్యారెట్ హల్వా రెడీ. ఇది మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంటు పెట్టి బెల్లు కొట్టడం మర్చిపోవద్దు, అప్పుడే నోటిఫికేషన్.